TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
Gandi Rajeshwar, civil contractor, Karimnagar local. పోయిన నెల ఏప్రిల్ నెల లోపల కరీంనగర్ డంప్ యార్డ్కు సంబంధించిన కాంట్రాక్టర్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అది ట్వంటీ ల్యాక్స్ బిలో ఆన్లైన్ టెండర్కి వచ్చింది. ఆన్లైన్ టెండర్ లోపల నేను కూడా డబ్బులు కట్టేశాను. దానికి సంబంధించినది అన్ని డబ్బులు కట్టేసి టెండర్లో పాల్గొన్నాను. టెండర్తో పాటు నాతో పాటు ఇంకొక కొత్తగూడెం అతను నాన్ లోకల్ క్యాండిడేట్ కూడా పాల్గొన్నాడు. కానీ కొత్తగూడెం క్యాండిడేట్ సిరిసిల్ల రమేష్ అనేటైన క్లాస్ సెకండ్ కాంట్రాక్టర్. అయితే ఈ వర్క్ ఎస్సీకి రిజర్వేషన్ సంబంధించిన వర్క్ ఇది. జీవో నంబర్ ట్వంటీ నైన్ ప్రకారంగా లో ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ కాంట్రాక్టర్ మాత్రమే కరీంనగర్ లోకల్ వాళ్ళ వర్క్ చేయాలని ఒక జీవో ఉన్నది. దాని ప్రకారంగా నేను టెండర్ వేసిన తర్వాత టెండర్ యొక్క ఈ ఈ యాదగిరి దానికి ఎలిజిబుల్ ఈ వాళ్ళ లోపలనే పర్సువేషన్ చేసే అధికారం, రెస్పాన్సిబిలిటీ పవర్స్ ఈ యాదగిరికి ఉంటుంది. రోడ్డ యాదగిరికి రోడ్డ యాదగిరిని కలిశాను. అట్లనే దీనికి చూస్తున్నటువంటి డిఈ ఓం ప్రకాష్ని కలిశాను. వాళ్ళు ఏమన్నారు, కరెక్టే జీవో నైన్ ట్వంటీ ప్రకారం కరెక్టే, మీరు చెప్పింది వాస్తవమే, అది క్లాస్ సెకండ్ అతను ఎలిజిబుల్ కాదు, అది దాన్ని మేము ఎట్లాగో క్యాన్సిల్ చేసేస్తామని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నెక్స్ట్ డే వరకే అనుకోకుండా నన్ను కొంచెం యాదగిరి దగ్గర పోమని డిఈ చెప్తాను, డి దగ్గర పోమని యాదగిరి చెప్తా ఉన్నాడు. ఇదంతా ఏందని చెప్పేసి నాకు అనుమానం వచ్చేసింది. అయితే ఒక డీటెయిల్ కంప్లైంట్ రాసుకొని నేను మేడం కమిషనర్ గారిని కలిశాను. మేడం కమిషనర్ గారు వెంటనే అప్పుడు పక్క పంటే ఉండే డిఈ ఓం ప్రకాష్ అతను పిలిచి this subject చూడండి అని చెప్పేసి ఇనిషియల్ వేసి ఆయనకి ఇచ్చింది. ఆ ఇనిషియల్ వేసిన అప్లికేషన్ తీసుకుపోయి ఆయన ఫైల్ పుటప్ చేసి రాత్రి కావచ్చు అనుకుంటే నన్ను అప్లికేషన్ దొరుకుతలేదు, అది దానికి సబ్జెక్ట్ ఎన్క్లోజర్స్ లేవంటున్నారు. అప్లికేషన్స్ ఎన్క్లోజర్స్ ఏముంటాయి సార్, అన్ని పెట్టి సింపుల్ గా అని చెప్పేసి, లేదు ఇంకా ఎన్క్లోజర్ ఎన్క్లోజర్స్ కావాలి మాకు దొరుకుతలేవు, తర్వాత కలవ అన్నాడు. సరే ఎన్క్లోజర్స్ అంటే ఏంటి అని చెప్పేసి నేను మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఎవరికి ఈ యాదగిరి ఇన్ పర్టికులర్లీ పర్టికులర్ వాంటెళ్ళి నా ఫైల్ తెప్పించుకొని ఆయన ఏం చేసిండు, సిరిసిల్ల రమేష్ సెకండ్ క్లాస్ ఫేవర్ లోపల ఫైల్ పుట్టప్ చేపించి ఆయన సంతకం పెట్టిండు. అరే ఇట్లా ఎందుకు పెట్టావు సార్ అని చెప్పేసి నేను నెక్స్ట్ డే పోయి అడిగిన, ఏ లేదండి అది విత్ ఇన్ the rule పొజిషన్సే ఉన్నాయి, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి అన్నాడు. అరే కమిషనర్ చేసిన రిప్రజెంటేషన్ ఏం చేశారు అంటే అది చెత్తబుట్టలు వేసే కంప్లైంట్, అది గా కంప్లైంట్ పట్టుకొని మా దగ్గరికి వస్తారా, నువ్వు ఎవరు అని అంటుండు. అరే నేను సివిల్ కాంట్రాక్టర్, నేను సివిల్ కాంట్రాక్టర్ కాకుండా నేను నా టెండర్ యొక్క రూల్ ప్రకారంగా డబ్బులు పేమెంట్ చేసిన వ్యక్తిని, నా హక్కు గురించి నేను అడగకపోతే బయట వాళ్ళు ఎట్లా అడుగుతారు సార్ అని అన్న. ఆయన ఈ గారు మీరు అట్లా మాట్లాడు పద్ధతి కాదు, మీరు ఎవరు అన్నాడు అంటే నేను కాంట్రాక్ట్ మేము పేమెంట్ చేసిన, మేము సివిల్ కాంట్రాక్ట్ పేమెంట్ చేసిన ట్యాక్సులతోటి మీరు గెస్టెడ్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తారు, మీరు గెస్టెడ్ ఆఫీసర్ ఉద్యోగం చేసి నన్ను కాదనవారు భావ్యం కాదని చెప్పేసి చెప్పిన. వాటికి టెంట్ ఏమంటారండి, సెకండ్ క్లాస్ టెండర్ వాళ్ళు నాన్ లోకల్ అయితే వాళ్ళకు సంబంధం, వాళ్ళు సెకండ్ క్లాస్ త్రూ స్టేట్ వేసుకోవచ్చు. దీనికి మాత్రం ఎలిజిబుల్ లేదు జియో ప్రకారంగా అని ఉన్నది. అంతే, ఆ జియో ప్రకారంగా మేము అప్లై చేసినాం సార్. కానీ యాదగిరి ఏం చేసిండంటే తెరవ చెప్ప చేయకుండా లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్సీ ఇచ్చాడు. ఎవరికి? సిరిసిల్ల రమేష్కు ఇష్యూ చేసింది తెలిసింది. మళ్ళీ మేము వెంటనే మేడం అప్పుడు మొన్న కమిషనర్ చాహత్ బాజ్పేయి మేడం గారిని కలిసాము, రిక్వెస్ట్ చేసాము. ఆమె వెంటనే వాళ్ళిద్దరి మీద చాలా ఫైర్ అయిపోయింది. దీనికి సంబంధించిన రిమార్క్స్ మొత్తం నా టేబుల్ మీద ఉందని చెప్పింది. చెప్తే వాళ్ళు ఏం చేశారు, మాకు చెప్ప పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఆయన మేడం మేడంకి ఏం చెప్పలేదు, రిమార్క్స్ కూడా రాయాలి. ఇంతలో మేడం ట్రాన్స్ఫర్ అయిపోయింది. మొన్న ఈ మధ్యన సార్ ప్రఫుల్ దేశాయ్ కలెక్టర్ గారు మళ్ళా ఇన్ఛార్జ్ తీసుకున్నారు. తీసుకుని వెంటనే యాదగిరి ఏం చేసిండు, పైసలు తిన్న వాళ్ళు ఏదో ఒక రహస్య గూఢచారి వాళ్ళ ఇద్దరి మీద నడుతున్నది. వెంటనే కమిషనర్ సార్ తెలియకుండా ఆ లెటర్ ఆఫ్ యాక్సిడెన్సీ అతను కొత్తగూడెంలో ఉన్న మనిషికి ఇక్కడ వాళ్ళు ఎవరో అనుచరులకు, పక్క పొంటి అనుచరులకు పిలిచి ఇచ్చారు సార్. అది కూడా తప్పే అది. ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ సంబంధించిన జీపీ లేకుండా ఇతను ఎలే మలే వాళ్ళకు ఎట్లా ఆర్డర్స్ ఇస్తారు అంటే ఇది రిజల్ట్ ఏమైపోతుంది, యాదగిరి విల్ఫుల్ గా ఈ వ్యక్తిని మాకు డ్యామేజ్ చేసి ఆ జీవనం డిస్టర్బ్ చేయాలని స్పష్టమైపోయింది. ఇదే విషయాన్ని సేమ్ విషయాన్ని మళ్ళీ పోయి మేము కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ గారికి నమస్తే చెప్పి సవినయంగా చెప్పడం జరిగింది. ఆయన వెంటనే మళ్ళా వాళ్ళని పిలిపించి ఫైర్ చేసి రిమార్క్స్ పెట్టమంటే సార్ ఇప్పటి వరకు రిమార్క్స్ పంపలేరు. కాబట్టి వీరు హయ్యర్ ఆఫీసర్లను నెగ్లెక్ట్ చేస్తారు ఇద్దరు కూడా. మళ్ళీ పోతే యాదగిరి ఓం ప్రకాష్ లాంగ్ స్టాండింగ్ ఉన్నారు వాళ్ళు. ఒక గెస్టెడ్ ఆఫీసర్ యొక్క జీవో తెలుసా సార్ మీకు? ఎన్ని ఒక గెస్టెడ్ ఆఫీసరు స్థానికంగా ఉంటే అతనికి చుట్టరికం పెరిగి పరిచయాలు పెరిగి ఆ అడ్మినిస్ట్రేషన్ లోపట ఏమంటారు సార్, జీవో యొక్క రూల్స్ ఇంప్లిమెంటేషన్ చేయరు. ఇప్పుడు సేమ్ అదే జరుగుతుంది. ఈ యాదగిరి గారు వనస్ వరస్ కింద ఇక్కడ చేశారు, ఏగా ఇక్కడ చేశారు, డిగా ఇక్కడ చేశారు, ఈగా కూడా చేస్తారు. అంటే ఆయన గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ ధ్వంసం చేస్తున్నట్టు కదా సార్. ఎందుకు అధికారులు దీన్ని ఈ విషయం పట్టించుకుంటారు?
మీకు కావాల్సింది
నా సార్ నాకు కావాల్సింది ఏంటంటే అతను చేసిన అన్యాయాన్ని అతను అన్యాయం అని చెప్పి ధృవీకరించాడు అంతే సార్. నాకు వర్క్ వచ్చినా రాకున్నా నాకు వచ్చే హక్కు నాకు వస్తుంది. కానీ ధృ వాళ్ళిద్దరు అధికారులు చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించినని నా ఆరోపణ. ఆ ఆరోపణను మీరు ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాలని ప్రార్థన సార్.
ఇంకో ఇంకో కాంట్రాక్టర్తో అవగాహన ఏం పేరు?
నా పేరు గండి రాజేశ్వర్, సివిల్ కాంట్రాక్టర్, కరీంనగర్ టౌన్.